యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము Chandra Kalivarapu అనే యూట్యూబ్ ఛానల్లో మనం హరిశ్చంద్ర పద్యాలు, వారణాసి ఘట్టంలో ఉండే హరిశ్చంద్ర పద్ధతుల పద్యాల్లో మనకి రెండు పద్యమైనటువంటి సరివారిన్నగు బాటు అనే పద్యం నాలుగు శృతులు స్వరాలు ముఖారి రాగాన్ని నాలుగు శృతులు ఎలా సాధన చేయాలనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. సరిమ పని దశ సని ద ప మగరి స షడ్జము, చతుశ్రుతి రిషము, శుద్ధ మధ్యము, పంచమము, కైశిక నిషాదము, చతుశ్రుతి దైతం అనేది ఆరోహణలో వస్తున్న స్వరాలు. అవరోహణలో షడ్జమము, కైశిక నిషాదము, శుద్ధ దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషము వస్తాయన్నమాట. ఇక్కడ మనం ఊతపదంగా మనం పద్యంలో అయితే సరివారిన్నగు బాటు ఉంటుంది. ఇక్కడ మనం అంటే ఈ అప్పుల బాధ అనే అర్థం వస్తుంది కాబట్టి ఇక్కడ గాయకులు ఈ అనే పదాన్ని ఊతపదంగా ఉపయోగిస్తారన్నమాట. అందుకు ఇది ఈ ప్యాటర్న్ జరిగింది. కానీ మామూలుగా అయితే పద్యంలో కవి రాసింది అయితే సరివారిన్నగు బాటు అనమాట. అంటే అప్పుల బాధ మనకి అని ఒక అర్థం వస్తుంది అనమాట. ఇక్కడ నలుగురిలో నవ్వులు పాలు చేస్తుంది ఈ సరివారిన్నగు బాటు అనేది ఒక అర్థం అనమాట. అందుకని అయితే ఇక్కడ ఈ సరివారిన్నగు బాటు సద దసరి గరి స స రి స ని స ని ద దస ని స స పిమట పప పద స ని సద మనశ్చాంచల్య పప మప పనిద రోగం బో మప ప మగరి సరి మా బిడు సరి రి మ మప పని అనంతరము నిని దప మ మమ ఆహారము మప దశ పద స నందనిష్టము స దశ స సారి నిరిస నిదప పస దశ స పద సరి మగ మరి బిడ్డు. అటు మీదన్ రిరిరిరిద దేహ జాటంబు సరిరి రిమగరి సనిదప పద సరిమ గమరి అటన్ ససారి దశ దరి స పద బమ మరణంబే శరణంబో నిని నీ నిద పమ పదసారి సద పెక్కుదినముల్ పాద పద పద మంటాన జీనించి మా పద ప మప ప మగరి సరి మా బిడ్డు సరి రి మ ప పని ఇంతిరో నీని నీ దపమ ఇంతిరో ఓ మా పద పద సారి దశ దరి దాప దశ దరి స దాప మ దాప బిట్టు మా పని సరి మగామరి ఇంతిరో రి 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 మగరి సని దప పద సరి మగ మారి ప్రాణులకి రుణ వ్యధల కంటెన్ రి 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 ద రి రి దరి రి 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 దుస్సహం వేది కన్ దగరి స సద దశ దరి స పద బమ ఆ ప పద ప ప పద ప ప పద ప ఆ పని ద ప మగరి స ఆ సరి మ పని దమ నిదమ మా పద స దరి స ద ప మ ద ప. ఇప్పుడు ముఖరత రాగం తాలూకు ఆరోహణ అవరోహణ హార్మోన్పై మీకు ముందుగా వివరిస్తూ తర్వాత మనం పద్యంలోకి వెళ్దాము. సరే మ పని దస షడ్జము, చతుశ్రుతి రసము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, తర్వాత చతుశ్రుతి దైతము, హెచ్చు షడ్జము. అవరోహణ సని దప మగరి స షడ్జము, కైశిక నిషాదము, శుద్ధ దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషము, షడ్జము. సరే మ పని దస సని ద ప మగరి స స the దస రి గ ర ద దస రి స ని స ని ద దస ని స స. ఇక్కడ మాత్రం నీటు అనేస్తాను, ఒక దగ్గర వస్తుంది అనమాట, అది కొంచెం గమనించగలరు. నీటు అంటే మనకి ఈ ముఖారిలో నీటు అనేది ఆరోహణ ఆరోహణ లేదు కనుక అది ఇక్కడ తీసుకున్నాం కాబట్టి మనం అన్యస్వరంగా నీటుని తీసుకున్నాం అనమాట. కాకిలి నిషాదం. తర్వాత పప పద స ని స ద ప ప మ ప ప ని ప మ ప ప మ గ రి స రి మ స రి రే మ మ ప ప ని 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 ద ప మ మ మ మ మ ప ద స ప ద స స స స స స స రి ని రి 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 ద ప ప స ద స స బిట్టు ప ద స రి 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 గ రి రి స రి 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 మ గ రి స రి మ గ ప ప గ స రి గ రి స స రి ద స ద రి స ప ద ప మ ని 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 ద ప మ ప ద స రి స గ ప గ ప ద ప ద మ ప ద ప మ ప ప మ గ రి స రి మ ప స రి రే మ మ ప ప ని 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 ద ప మ మ ప ద ప ద స రి ద స రి స ద ప మ ద ప మ ప ని స రి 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 మ గ రి స ని ద ప ప ద స రి గ రి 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 గ రి రి ద రి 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 ద గ రి స స గ ద స ద రి స ప ద ప మ ప ప ద ప ప ప ద ప ప ప ద ప ప ని ద ప మ గ మ గ రి స స రి మ ప ని ద మ ని ద మ మ ప ద స ద రి స ద ప మ ద ప. మీరు బాగా సాధన చేసిన తర్వాత పద్యాన్ని మన ఫ్లోయింగ్తో మనం వాయించేటప్పుడు ఈ సరివారిన్నగుబాటు పిమ్మట పిమ్మట మన చాంచల్య రోగము అనంతరము అనంతరము ఆవారములు దంతము అటు మీద దేహ త్యాగంబు అట మరణం వే శరణంబు, మరణం వే శరణంబు, పెక్కు దినముల్ మంచాన జీవించి జీవించి ఇంటిరో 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 ప్రాణులకి రుణ వ్యధల కంటే దుస్తరం వేది కాను. ఆ ఆ ఆ ఆ ఆ మీరు సాధన కొరకు ఈ బుక్ నేర్చుకోవడం కా కావాలని అనుకుంటే nine double five zero four number చూపిస్తాను. Nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి మీరు పోర్టల్ ద్వారా తెప్పించుకుని సాధన చేసుకోవచ్చు.